ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ravulapalem మండలానికి సంబంధించిన vedireswaram అనే గ్రామం చూడడానికి వచ్చాం కదండి. ఈ vedireswaram అనే గ్రామంలో ఒక వీధి ఉంటుందండి. ఈ వీధిలో ఉండే వాళ్ళందరూ కోసూరు వారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళేమట. ఈ వీధి కూడా చాలా గ్రాండ్ లుక్లో, అంటే చాలా నీట్గా ఉంటుంది. హౌసులు కూడా చాలా అందంగా కూడా కనిపిస్తుంటాయి. ఇవన్నీ పాతకాలం నాటి మండువాలోగులు, పెంకుటిల్లు, పల్లెటూరు వాతావరణం అంతా ఇక్కడే కనిపిస్తుంటుంది. ఏదైనా సంక్రాంతి ఫెస్టివల్ జరిగిందంటే ఈ పల్లెటూరులో ఇటువంటి ప్లేస్లో చాలామంది ఇక్కడ బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ కోసూరు ఫ్యామిలీకి సంబంధించిన ఇంచు నూట ఇరవై ఒకటి సంవత్సరాల కాలం నాటి పాత కాలం నాటి మండువాలోగులు ఏ విధంగా ఉందో చూద్దామండి. అంటే vedireswaram అనే గ్రామంలో కోసూరు వారి ఫ్యామిలీకి సంబంధించిన హౌసెస్ చాలా ఉంటాయన్నమాట. వాళ్ళ తాత ముత్తాతలు ఆరుగురు అంటండి. ఆరుగురికి సంబంధించిన ఆరు వీధులు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ పేర్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ చూపించడం జరిగింది. పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరంలో దీన్ని నిర్మించడం జరిగిందంటండి. పూర్వీకులకు సంబంధించిన ఏకైక మండువాలోగులు ఇదే. ఈ మండువాలోగులు ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. మండువాలోగులు అంటే ఎత్తైన అరుగులు కనిపిస్తూ ఉంటాయి. యాక్చువల్గా రాజులు ఉండే ఏరియాలో హౌస్ కానీ వీధులు కానీ చాలా నీట్గా ఉంటాయి. పెయింట్స్ కూడా చాలా డీసెంట్గా వేస్తారన్నమాట. ఇక్కడ కలర్ కూడా చూడండి, చాలా సింపుల్గా ఉన్నాయి. కానీ ఆ రోజుల్లో మన పూర్వీకులు అందరూ ఏం చేసేవారంటే ఎక్కువ టేక్ని ఇటువంటి మండువాలోగులకు ఉపయోగించేవారు అనమాట. ఈ పైన ఉండే సరంబి కూడా చూడొచ్చు, మొత్తం అంతా టేకే. ఈ మండువాలోగులకు మెయిన్ సింహద్వారం అన్నమాట ఇది. ఈ సింహద్వారానికి ఉపయోగించిన చెక్కుడు కూడా చూడొచ్చు. మీకు ఇటువంటి సింహద్వారాలు చాలా చూపించాను, కానీ ఒక్కొక్క పెంకుటిల్లుకి ఒక్కొక్క డిజైన్ ఉపయోగిస్తారు. ఈ సింహద్వారాలకు ఉండే చెక్కుడు మాత్రం ఒకసారి చూడండి.
సార్ నమస్తే. కోసూరు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన పాతకాలం నాటి హౌస్ అంటండి ఇది. సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి ఇది?
నూట ఇరవై నాలుగు
నూట ఇరవై నాలుగు సంవత్సరాలు. ప్రతి సంక్రాంతికి
ఫ్యామిలీలు అందరూ వస్తారు, సందడిగా శుభ్రంగా హ్యాపీ ఎంజాయ్ చేస్తారు.
మొత్తం ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేసుకుంటారు సార్.
చేస్తారు మా ఫ్యామిలీలో
ఓకే ఓకే, పది ఫ్యామిలీలు కలిసి ఉంటాయి. వీళ్ళందరూ ప్రతి సంక్రాంతికి మొత్తం ఈ అన్ని హౌసెస్లో ఉండే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఈ ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకుంటారండి. ప్రతి సంక్రాంతికి ఇక్కడ తప్పనిసరిగా సెలబ్రేషన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ వచ్చి మన సంక్రాంతి సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయో నెక్స్ట్ ఇయర్ చూద్దామండి. ఒకసారి ఇంత పాతకాలం నాటి మండువలోగులు ఏ విధంగా ఉందో లోపలికి వెళ్ళిందో చూద్దామండి. సార్ ఇప్పుడు ఎవరెవరు ఉంటారంటారు దీంట్లో?
మూడు ఫ్యామిలీలు.
మూడు ఫ్యామిలీలు ఉన్నారా సార్ అలా?
అంటే హైదరాబాద్ వెళ్ళారు, ఉంటున్నారు ఇక్కడ.
ఓకే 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 సార్ ఇక్కడ కనిపిస్తుంది ఇది ఏంటంటారు? ఇది
ఏదండి ఇదే ఇదే ఇది పందిరి మంచం ఉంది పైది, పై టాపు పై టాపు
పందిరి మంచానికి ఉండే టాప్ అండి. ఓకే ఓకే, ఇక్కడ పెట్టారేంటి సార్ ఇది ఇలాగా?
ఊరికి అందంగా ఉంటుందని పెట్టారు.
అందంగా ఉంటుందని పెట్టారా?
పందిరి మంచాలు ఉంటాయి కదా, పై టాపు
అవునండి, ఆ రోజుల్లో పందిరి మంచాలన్నీ ఇలా ఉండే ఇంట్లో.
టాపు పై టాపు
పందిరి మంచాలకు ఉపయోగించిన టాప్ ఉంటుంది కదా పైన, ఆ రోజుల్లో ఎక్కువగా మన పూర్వీకులు ఇటువంటి పందిరి మంచాలను ఉపయోగించేవారు అనమాట. ప్రస్తుత కాలంలో పందిరి మంచాలు ఎవరు ఉపయోగించుకునే రోజులు కూడా కాదు, కానీ ఆ రోజుల్లో ఉపయోగించుకునేవారని చెప్పడానికి ఇటువంటి నిదర్శనం అన్నమాట. ఒకసారి ఈ పందిరి మంచం టాప్ ఈ విధంగా పెట్టారు, ఎందుకంటే ఇది కొంచెం అందంగా కనిపించడానికి వీలుగా ఈ పందిరి మంచం టాప్ తీసి పైన పెట్టారన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ఉయ్యాలను ఏర్పాటు చేశారు సార్. ఇది
ఎలా ఉంటాయి,
కూర్చోవడానికి వీలుగా అండి, ఎవరైనా వస్తే గెస్టులు దీంట్లో కూర్చోవచ్చు.
కూర్చోవచ్చు.
ఓకే ఓకే, వీళ్ళు హాల్లో ఏంటంటే రెండు ఇటువంటి ఉయ్యాల బల్లలు ఏర్పాటు చేశారన్నమాట. అంటే ఎవరైనా గెస్టులు వస్తే ఇలా కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి వీలుగా ఇటువంటి రెండు ఉయ్యలు ఉన్నాయి. ఇది చూడొచ్చు మీరు. ఈ మండువలోగులు సింహద్వారం దాటి లోపలికి వస్తే లోపల ప్లేస్ ఈ విధంగా ఉంది. అంటే చాలామంది ఎంతమంది గెస్టులు వచ్చినా కానీ కూర్చోవడానికి వీలుగా ఆ రోజుల్లో ఈ విధంగా డిజైన్ చేశారన్నమాట. ఆ రోజుల్లో ఏదైనా ఫంక్షన్ కానీ ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు కానీ ఇందులోనే సెలబ్రేషన్ చేసేసుకునేవారు మన పూర్వీకులు.
పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ
అన్నీ ఇందులోనే చేసుకునేవారు.
అందులో చేసుకు ఉపనయనం కూడా చేసుకునేవారు.
ఉపనయనం కూడా చేసుకునేవారు. ఓకే.
ఇది అరుగు, ఇదే పెళ్ళి అరుగు, అరుగు ఇది కదా.
సార్, ఉపనయనం చేస్తూ ఉంటారు కదా, ఉపనయనం అంటే ఎప్పుడు ఎప్పుడు చేస్తారా కొంచెం చెప్తారా? అదే
పెళ్ళి పెళ్ళిళ్ళు కుదురుతాయి కదా, ఉపనయనం ముందు చేస్తారు.
ముందు చేస్తారు, పెళ్ళి కంటే ముందు ఉపనయనం చేయాలి.
ఉపనయనం ఉపనయనం
కొంతమందికి అంటే చిన్న వయసులో కూడా చేస్తున్నారు, అదేంటి
కొంతమంది చిన్న వయసులో చేసేసి చేసేస్తున్నారు,
చేసేయచ్చండి అలాగా?
మంచి గ్రాండ్గా చేస్తారు కొంతమంది,
అంటే కొంతమందికి ఉంటాయి సార్ అలాగా. అంటే
కొంతమందిగా ఉంటాయి.
దీనికి ఉపయోగించిన టేకు స్తంభం చూసారా? ఈ డిజైన్ ఇలా పెట్టుకోవాలని అసలు ఆ రోజుల్లో ఎలా తెలిసిందో కానీ చాలా మంచి స్తంభం అటుది. ఆ పైన కూడా చెక్కుడు కూడా చూడొచ్చు. మొత్తం ఇక్కడ సరంబి అంతా చాలా ఎక్కువ మొత్తంలో టేకు ఉపయోగించారు. ఇది అసలు చిన్న వస్తువు చేయించాలన్నా చాలా కష్టం. ఇప్పుడు ఇది అంతా చూడొచ్చు మీరు, అంతా టేకే. ఇది లోపలికి వచ్చిన తర్వాత వెంటిలేషన్ రూమ్ అట. అంటే పైనుంచి వర్షం డైరెక్ట్గా దీంట్లో పడుతుంది, అలాగే వెలుతురు కూడా దీంట్లో వస్తుంది. అంటే చాలా లైటింగ్ వస్తుంది అన్నమాట దీనివల్ల. అలాగే ఆ రోజుల్లో వర్షం వచ్చినప్పుడు చాలామంది పిల్లలు ఇక్కడ వర్షం వాటర్లో ఆడుకునేవారు అన్నమాట. ప్రస్తుత కాలంలో ఇటువంటి డిజైన్ కలిగిన హౌసెస్ ఎక్కడా ఉండట్లేదు. బట్ అలాంటి రోజులు మళ్ళీ రావాలని మనం అందరం కోరుకుందాం. కోసూరు నగర్లోని ఈ కోసూరు ఫ్యామిలీకి సంబంధించిన పాతకాలం నాటి మండువలోగులు, ఇంచుమించు నూట ఇరవై నాలుగు సంవత్సరాల కాలం నాటి మండువలోగులు. ప్రతి సంవత్సరం ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలుసుకునే ఏకైక మండువలోగులు ఇదేమాట. కోసూరు ఫ్యామిలీకి సంబంధించిన నూట ఇరవై నాలుగు సంవత్సరాల హౌస్ లోపల ప్లేస్ ఏ విధంగా ఉందో చూడడం జరిగింది కదండి. ఇది లెఫ్ట్ సైడ్ ఉండే ప్లేసు. ఈ ప్లేస్ కూడా ఏ విధంగా ఉందో చూడండి. అంటే చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటారని చెప్పడానికి ఇదే నిదర్శనం అన్నమాట. చాలా నీట్గా అంటే చాలా అందంగా ఉంది. అంటే పల్లెటూళ్ళలో హౌసెస్ ఇలా ఉంటాయా అని ఉండేలా ఉంది ఈ కోసూరు నగర్లోని ఒక హౌస్ మాట.
ఇప్పటి వరకు ఐదో వీధిలో చాలా వరకు పెంకుటిల్లు చూపించడం జరిగింది. లాస్ట్లో ఒక పెంకుటిల్లు కనిపిస్తుంది. ఈ పెంకుటిల్లు ఏ విధంగా ఉంది చూడండి. పాతకాలం నాటి పెంకుటిల్లు అంటే ఏ విధంగా ఉంటాయో మీకు అర్థమవుతుంది. ఈ kosuri nagarలో చాలా హౌసెస్ ఇదే విధంగా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం అన్ని పెంకుటిల్లే. అవి కూడా చాలా ఎకరాల్లో, ఇంచుమించు ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ పెంకుటిల్లు అయితే నిర్మించడం జరిగింది. చాలా బాగున్నాయి అన్నమాట. ఇది ఐదో వీధిలోని పెంకుటిల్లు. చూసారు కదా, మనం kosuri nagarలో సుమారు ఐదో వీధికి రావడం జరిగింది. ఈ ఐదో వీధిలో ఎదురెదురు పెంకుటిల్లు. ఒకసారి ఈ పెంకుటిల్లు చూసారు కదా, ఈ పెంకుటిల్లుకి ఆపోజిట్లోనే ఇంకో పెంకుటిల్లు స్టార్ట్ అవుతుంది. అంటే ఒక వీధిలోని ఎంట్రన్స్ మరో వీధిలోని వెనకాల బ్యాక్ సైడ్ ప్లేస్కి వస్తుంది. ఈ పెంకుటిల్లు ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి.
నమస్తే సార్, మీ పేరండి?
వేగేం సత్యనారాయణ అయ్యో.
వేగేశ్న సత్యనారాయణ రాజు గారు. రాజుగారు, ఇది vedireswaram గ్రామం ఎలా ఉంటుందో చెప్తారా?
ఎలాగుంటుంది, ఏదో రకంగా కూడుకులు లేదు, అలా పోతుంది రోజు.
అల్లూరి సీతారామరాజు బొమ్మ అండి.
ఆలోచించారు బొమ్మ గొడవలు ఉండవు.
నమస్తే, మీ పేరు?
గంగాధరం అండి.
ఎలా ఉంటుంది సార్ మీ vedireswaram గ్రామం?
బాగానే ఉంటుందండి, గొడవలు గట్టా ఏమి ఉండవు.
అందరు కలిసిమెలిసి.
అందరూ సమానంగా అందరూ సమానంగా ఉంటాం.
సార్, ఇక్కడ వీధి కనిపిస్తుంటే ఈ వీధిలో చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి. అవి కూడా
ఈ మధ్యలో కట్టుకుంటున్నారండి. ఈ ravulapalem అక్కడెక్కడ వాళ్ళండి, మా ఊళ్ళో వాళ్ళు కాదండి, ఆ ఏరియా వాళ్ళు వచ్చి స్థలాలు కొనుక్కునండి, బాగా కట్టుకుంటున్నారు.
వేరే వాళ్ళు వచ్చి చాలా పెద్దగా భలే ఉన్నాయండి.
బాగా కట్టుకుంటున్నారు, బాగుందండి.
ఊరు చూడడానికి బాగుంది, మనుషులు కూడా అందరూ కలిసిమెలిసి ఉంటారు.
గొప్ప మా మా తాతలు ముత్తాతలు అప్పుడంటే మునేశ్వరులు పూజ పూజ చేసి ఊరండి.
అందుకే ఈ గ్రామానికి vedireswaram అని పేరు వచ్చిందా?
ఇద్దరు అని వచ్చిందండి.
ఓకే అండి, okay, thank you sir, thank you. మనం vedireswaram అనే గ్రామంలో ఉన్నాం కదండి. ఈ vedireswaram అనే గ్రామంలో ఒక పెద్ద రావి చెట్టు, అలాగే వినాయకుడి గుడి, అలాగే దాని పక్కనే ఇక్కడ చాలా ఎత్తైన అల్లూరి సీతారామరాజు విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. సారి ఈ అల్లూరి సీతారామరాజు విగ్రహం చూడండి, చాలా ఎత్తుగా ఉంది ఇక్కడ. ఇక్కడ రమేష్ రాజు గారి హౌస్ ఉంటుంది. ఇది కూడా చాలా పాతకాలం నాటి ఇల్లు అన్నమాట. రాజులు ఇల్లులు ఏ విధంగా ఉంటాయి మీకు చాలా వరకు చూపించడం జరిగింది. చూసారు కదా, చాలా నీట్గా ఉంచుకుంటారు అన్నమాట వీళ్ళు.
ఈ ఇల్లు అనే కాదు, ఈ ఊర్లో ఇంచుమించు ఇటువంటి ఇల్లులు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ ఇదే విధంగా కల్చర్ ఫాలో అవుతూ ఉంటారు. మ్యాక్సిమం మీకు రాజుల ఏరియా ఎలా ఉంటుంది, రాజుల హౌసెస్ ఎలా ఉంటాయి, వీళ్ళ పడిగట్లు ఏ విధంగా ఉంటాయి, మీకు మ్యాక్సిమం ఆల్మోస్ట్ చూపించడం జరిగింది. ఇది vedireswaram అనే గ్రామంలోని పల్లెటూరు ఎలా ఉంటుంది, ఇంత పరిశుభ్రంగా ఉంటుంది. దీన్ని ఆదర్శంగా తీసుకుని మిగతా గ్రామాలు కూడా ఇదే విధంగా అభివృద్ధి చెందాలని అంటే ఇలాంటి పల్లెటూరు చూపించడం జరుగుతుంది.